హాయ్ అండి, ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. సండే కదా, అది సండే అని మటన్ కర్రీ చేస్తున్నానండి. మీరు ఈరోజు ఆదివారం కదా, సండే, మీరేం చేసుకుంటున్నారు? మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.
కామెంట్ రూపంలో చెప్ప.
నేను
మేమైతే మటన్ చేసుకుంటున్నామండి. మీరు చికెన్ కర్రీయా లేదా ఏదన్నా ఫిషా లేదా మీరు కూడా మటనా మాకు తెలియజేయండి. అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తావా?
చూపిస్తాను, ఎలా ఏమేమి వేయాలో అన్నీ చూపిస్తానండి. అది మసాలా రెడీ చేసుకుంటాను.
అలాగే. ఎలా?
వేస్తాను 3 స్పూన్లు. ఇదిగో చెక్క లవంగాయ, ఇదిగోండి చెక్క లవంగాయ, ఎక్కువ వేయట్లేదు, తక్కువ
అదే లెక్క వద్దులే.
వేసుకున్నాను.
అల్లమా? వెల్లుల్లిపాయలు
అల్లం, ఎల్లుల్లిపాయలు కూడా,
తీసుకుంటున్నా.
ఉల్లిపాయలు 3 పాయలు తీసుకున్నాను,
చిన్నయ్యగా ఉల్లిపాయలు.
చిన్న ఉల్లిపాయలు,
పచ్చిమిరకాయలా?
పచ్చిమిరపకాయలు.
దొరకలేదేంటి?
దొరికింది కొత్తిమీర, రాత్రి ఎక్కడ పెట్టానని.
ఒక టైం ఉందిగా, చూద్దాంలే కొత్తిమీర.
సరే, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. మసాలా మిక్సీ పట్టేస్తాను, తర్వాత మటన్ కట్ చేసుకుంటాను.
అన్నీ చిన్న ముక్కలే కొట్టాడు.
కొంచెం పెద్ద ముక్కలు, పెద్ద ముక్కలు కూడా ఉన్నాయి.
లేత మాంసం వాడు.
ఇట్లా ఉంటే కూర మరీ ఇదిగా ఉంటుంది.
అంటే
పెద్ద పెద్ద ముక్కలు కదా, గుజ్జు ఎక్కువ రాదనమాట కూరకి, గ్రేవీగా ఉండదు.
బాగుందా మాంసం?
బాగుంది.
లేతదని వేసాడు, కలర్ కూడా బాగుంది, అందుకే తీసుకున్నా. కడిగేసావు నీట్గా?
మటన్ కడిగేసి పక్కన పెట్టాను. 3 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, మసాలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కూర పొయ్యి మీద వేసేస్తాను.
మసాలా చూపించు.
ఇదిగో మసాలా రుబ్బేసుకున్నాను, మిక్సీ పట్టాను.
ఓకే.
ఇది ఉల్లిపాయ, ఇది మటన్.
బాగానే ఉంది. ఇప్పుడు పోసి చూసా?
ఆ డబ్బా తీసేసాను.
వాడవు ఇంకా?
ఎందుకంటే నేను ప్యాకెట్ నిండా పోసి పెట్టా. పెడితే అట్లా నూనె అంతా కారిపోయి ఇలా వచ్చింది.
అంతా నిన్న కడుక్కున్నావా?
ఏంటి ఇదంతా జిడ్డుగా ఉంది అని నాకు అర్థం కాదు.
నూనె పోయి రాక
అక్కడ చూస్తే నూనె పడింది. తీరా ఆ డబ్బా చూస్తే మొత్తం కారిపోతుంది.
చాలులే. నూనెకి మటన్కి ఎక్కువ అక్కర్లా.
ఇది తీసేసాను అనమాట. వేరే కొత్తది తెచ్చుకుంటాను, అందాక దాంట్లో పోసుకుంటాను.
స్టీల్ది అనేది
స్టీల్దే మరేంటో బెజ్జిం బండి.
మొన్నే తెచ్చాం, పెద్ద సంవత్సరం కూడా అవలా.
అవును, మన్నీ మధ్య డిమార్ట్లో మన్నీ మధ్య కొన్నా.
డీమార్ట్లో తీసుకున్నావు కదా? ఇక్కడ బెజ్జం కనపట్లా.
మళ్ళీ ఈసారి రెండు తీసుకుంటే
ఒకసారి నీళ్ళు పోసి చూద్దాం ఎట్టుందో.
నూనె దాంట్లో నుంచి వచ్చేసింది, అదే ప్రాబ్లం.
వచ్చేసింది. ఉల్లిపాయలు వేస్తావా?
ఉల్లిపాయలు వేసాను, కొంచెం కరివేపాకు వేస్తాను.
కరివేపాక.
మసాలా వేస్తావా?
ఉల్లిపాయ వేగింది కదా, మసాలా వేసేస్తాను. పసుపు వేసాను. ఆ మసాలా మంచి వాసన వచ్చి అది ఫ్లేవర్ అది బాగుంటుంది అన్నమాట.
బాగా వస్తుంది. మాగినట్టుందిగా మసాలా.
కొంచెం ఇంకొంచెం మాగాలి, అదే వేగాలి.
అదేలే, వేగాలి.
ఇదిగోండి మటన్ వేసేస్తున్నాను. మసాలా వేగిన తర్వాత ఉల్లిపాయ మసాలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మటన్ వేస్తున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి.
కళ్ళుప్పేస్తావా?
ఈ మటను ఇలా నీరంతా మగ్గుతుంది కదా, ఇప్పుడు మనం కళ్ళుప్పు వేసాం అనుకో, ఆ ముక్కకు బట్టి చక్కగా బాగుంటుంది. అందుకని కళ్ళుప్పు వేస్తున్నాను. తర్వాత మగ్గిన తర్వాత కారం వేస్తాను. ఇది ఇందాక టీ పెట్టుకొని తాగాం, టీ అది పెట్టుకొని తాగాము. అందుకనే మా అమ్మ వచ్చింది కదా, ఆమె కూడా పెట్టించాను.
ఓ.
స్నానం చేసే మా అమ్మ, స్నానం చేయించే మా అమ్మ, ఇంకా ఆమె టీ పెట్టించి నేను కూడా తాగి ఆ గిన్నెలు ఉన్నాయి, అవి తోముదాంలే అలా ఉంచాను. ఇప్పుడు తోమేసుకుంటే నాకు ఎప్పుడు డిమార్ట్లో కప్పులు అవి తీసుకోవాలి. అదే కప్పులు ఇంకా కొన్ని బెడ్షీట్లు అవి ఉన్నాయి, తీసుకోవాలి.
ఏ టీ కప్పులా? తీసుకున్నాం.
వెళ్దాం. వెళ్తే ఆ బెడ్షీట్లు ఒక రెండు తీసుకొచ్చుకొని కప్పులు అవి తీసుకొచ్చుకుంటే కప్పులు లేవు, అన్నీ ఇదే అది తక్కువ ఉన్నాయి బాగా. అదే కప్పుకొని చేయి జారితే పగిలిపోతూ ఉంటాయి నా చేతి.
అదేలే. రైస్ పెట్టవా?
కడిగి పెడతాను.
రైస్ కడిగి పెట్టు.
కడుగుతాను. ఇప్పుడు కారం వేసేస్తాను. కారం మగ్గాలి కదా.
అవును.
కడిగేసి అన్నం కూడా పెట్టేస్తాను పై.
పెట్టేసి ఇంకెందుకు, వేడి వేడిగా తినాలి. చూడే అన్న ఉంటాయి ఆ బియ్యంలో జాగ్రత్తగా.
ఏముండవు బియ్యం అసలు ప్యాకెట్, అసలు ప్యాకెట్ ఏమి ఉండవు. ఎక్కువ చూసే బియ్యమేగా సన్నగా బియ్యం మంచిగా ఉంటాయి అసలు.
అక్కడ రెగ్యులర్గా ఒకే షాప్లో తీసుకొస్తాను.
అసలు ఏముండవు, శుభ్రంగా ఉంటాయి.
సరే. బెడ్షీట్లు, కార్పెట్లు.
కార్పెట్ ఒకటి, అదే పట్టాలు ఒకటి, అవన్నీ తీసుకుంటే పండక్కి వేయటానికి ఉంటాయి.
స్టార్ ఉందా, తీసుకురావాలా?
స్టార్ తీసుకురావాలి. అవన్నీ తీసుకొచ్చామనుకో పండక్కి ఆ బెడ్షీట్లు పాతవి తీసేసి కొత్తవి వేయచ్చు. అయితే వెళ్దాము ఇప్పుడు వంట అయ్యాక వెళ్దామన్నా సరే, లేకపోతే
ఇప్పుడు ఎందుకు, 2 రోజులాగా వెళ్దాం.
సరే.
మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఫంక్షన్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా. రెస్ట్ తీసుకో. ఈ వీడియో పెట్టాలనుకుంటున్నాం కదా సాయంత్రం.
అదే ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నాను.
వాళ్ళు కూడా, ఆమె కూడా చెప్పింది పాపం, రండి అంటే వీడియో పెట్టండి అంది. పెడతామండి అన్న. మగ్గిందా?
మగ్గుతుంది.
అన్నం కూడా పెట్టేసావు. సో రెండో 10 నిమిషాలు అయిపోద్ది.
అవును.
చాలులే, ఎక్కువ వేయబాకు.
ఎక్కువ పోయింది అంటే ఇప్పుడు అది అట్లా పెట్టేస్తే ఉడికిపోద్ది.
ఏంటని తెచ్చింది?
కూరగాయ.
నాకు అర్థం కావట్లే ఆయన ఏమంటున్నాడు.
కూరగాయలే.
కూరగాయలు పాపం మిట్ట మధ్యాహ్నం ఎవరు కొంటారు? పొద్దున్న వస్తే అందులో ఆదివారం కదా, అల్లం అవి కొంటారు.
పొద్దున్న ఒకసారి వస్తాడు ఆయన.
మళ్ళీ ఇప్పుడా?
మళ్ళీ మధ్యాహ్నం మరి అంటే ఇటు వెళ్ళి ఇటు తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ కూరగాయలు అనుకుంటూ వెళ్తాడు.
సరే సరే.
సాయంత్రం వస్తాడు ఆయన. ఇదిగోండి, మొన్న పండక్కి మా మనవరాలకి బట్టలు తీసుకొచ్చాం కదా, అవన్నీ చూపిస్తానండి.
తీ.
ఇది మా చెల్లి తీసుకొచ్చిందండి.
బాగుంది అది, సూపర్గా ఉంది.
చాలా బాగుంది.
వేసామండి, చాలా బాగుంది.
ఇది మా ఇదిగో ఇట్లా
దగ్గరికి చూపించు. అది అలా.
స్వెటర్ టైపు, సాయంత్రం పూట వేస్తే వాళ్ళకి వెచ్చగా ఉంటుంది అనమాట.
బాగుంది.
ఇది మా చెల్లి తీసుకొచ్చిందండి.
బాగుంది,
బాగుంది, కలర్ బాగుంది అసలు.
ఎర్రగా ఉంది కదా, రెడ్ కలర్ బాగుంటుంది పిల్లలకి.
వేసాం కదా, చాలా బాగుంది.
అవి ఏంటి అందులో?
అయ్యే మనం తెచ్చిన బట్టలు. ఇదిగోండి, మేము ఇది ఒక ఫ్రాక్ తీసుకున్నాము
క్రిస్మస్కి అది తీసుకుంది.
క్రిస్మస్కి. అంటే 4 తీసుకున్నాము. ఇంకా మిగతా అన్నీ చాలా ఉన్నాయండి గౌన్లు. మళ్ళీ పెద్ద కొంది పొట్టి అయిపోతాయి, పొట్టి అయిపోతాయి.
చిన్నపిల్లలు కదా, 2 నెలలకి 3 నెలలకి మారిపోతాయని కొంచెం తక్కువ తీసుకుంది.
ఇదొకటి తీసుకున్నామండి. మళ్ళీ ఇట్లా ఈ కోట్ టైప్ అన్నమాట.
ఇట్లా వేస్తారా? అదేలే, అర్థమైంది.
ఇలా ఒకటి తీసుకున్నామండి.
బాగుంది. ఎక్కడ తీసుకుంది?
ఇట్లా ఒకటి
South India shopping mall.
అదే South Indian shopping mall అక్కడ తీసుకున్నామండి.
బాగుంటాయి అక్కడ.
ఇదొక ఫ్రాకు, ఇదొకటి ఈ పండగ కేటాకి. ఇది బాగా నచ్చింది నాకు, చక్కగా ఉంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఫ్రాక్ తీసుకున్నాం కదా, ఈ ఫ్రాక్కి చూపిస్తాను.
షూ.
ఇదిగోండి, షూ తీసుకున్నాము మ్యాచింగ్.
ఇవే చెప్పులు లాంటివి భలే మెరిసిపోతున్నాయా.
మెరుస్తాయి.
అవన్నీ ఏంటి, డైమండ్సా?
వాళ్ళమ్మ డ్రెస్ కూడా ఈ కలరేనండి, ఇద్దరు మ్యాచింగ్ తీసుకున్నారు. ఇంకా వాళ్ళమ్మ కూతురు మ్యాచింగ్ అనమాట. ఇవి షూ తీసుకున్నాము. ఇంకా ఆ రోజు నేను గాజులు అవి తీసుకొని వేస్తాను. ఇంకా షాపింగ్కి వెళ్ళే పని ఉందండి. ఈ 500 అండి, ఇవి చిన్నవి అసలు 500, కానీ చాలా ఎల్లంగా నచ్చినాయి, తీసుకున్నాము.
చిన్న 500 సౌత్ ఇండియా షాపింగ్. సరే సరే. ఇంకేంటి, ఇంకేమన్నా ఉన్నాయా?
ఇవేంటంటే అండి
బుడ్డోడికి షార్ట్ అను బనియన్ పైన టాప్ క్యాజువల్గా వేయటానికి తీసుకున్నాం.
ఇవి మామూలుగా ఏటాకండి, ఇట్లాగా పైన మామూలుగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏటాకి తీసుకున్నామండి. ఇవి మెత్తగా బాగుంటాయి, చూపించు.
అలా పట్టుకో, దగ్గరగా చూపిస్తా. అది
అంటే ఇట్లా సెట్ అనమాట.
అదే
ఇది హ్యాంగర్ పెడితే తెలిసిద్ది ఇట్లా సెట్.
కింద ఏమో లోయర్ అండి, అది డ్రాయర్ లాగా వస్తుంది.
ఇదే ఇట్లాగా ఇది మెత్తగా, ఇది చాలా బాగుందండి.
ఇది టాప్
ఇది ఒక జత తీసుకున్నాము. ఈ మామూలుగా ఏటాకులేండి బయటికి వెళ్ళినప్పుడు మామూలుగా ఇంట్లోనే ఎప్పుడైనా ఏటాక సండే పూట అట్లా ఏటాకి ఈ రెండు ఉంది.
రెగ్యులర్ క్యాజువల్గా వాడుకుంటానికి తెచ్చాం, బాగుంటాయి పాప.
ఇవి తీసుకున్నాం.
టాప్ ఒకటి, లోయర్ ఒకటి, షార్ట్ బాగుంది.
ఇవి తీసుకున్నాం.
ఇంకేమన్నా ఉన్నాయా? అంతేనా?
ఇది ఒక డ్రెస్ మిషన్ మీద ఉంది. రెండు డ్రెస్సులు కొనుక్కుంది కదా.
అన్నీ ఒకసారి చూపిస్తారా?
ఇవి అమ్మాయి ఎప్పుడైనా బయటకు వెళ్తాను వేసుకోవడానికి తీసుకుంది ఇది ఈ డ్రెస్సు.
ఇది ఎంత? 1200?
ఇలా 2700, 2700 పడిందండి.
2700?
క్లాత్ మెత్తగా ఉంది. అంటే ఆమె ఎప్పుడైనా బయటకు వెళ్తా వేసుకోవడానికి తీసుకుంది. ఇంకా ఇంకో డ్రెస్ మామూలు మిషన్ మీద ఉందండి. నా చీరలు కూడా మిషన్ మీద ఉన్నాయి. అవి మిషన్ మీద నుంచి తీసుకొచ్చిన తర్వాత నా అవి కూడా చూపిస్తానండి.
అవి వచ్చినాక చూపిస్తా.
నేను ఎన్ని చీరలు కొన్నాను, ఏమేమి కుట్టించుకున్నానో చూపిస్తాను. ఇదండి, ఇది ఒక పాపది డ్రెస్సు. మా పాపది. దీని మీద చున్నీ,
అన్నీ ఒకే రకంగా బాగున్నాయి.
ఇదిగోండి చున్నీ ఇలా వచ్చింది.
లోయరు
ఇది ప్యాంట్.
లోయరు ఇదేలే. బాగుంది.
గౌజీ
ముగ్గురు కొనుక్కున్నారా?
మేము ముగ్గురు కొనుక్కున్నాం. నువ్వు అబ్బాయి కొనుక్కోవాలి.
అబ్బాయికి నువ్వు ఎట్టా కొనిస్తావు? నాకెవరు కొనిస్తారు? నీ కొడుకన్నీ కొనిచ్చుకుంటావు, నాకెవరు ఇస్తారు డబ్బులు?
<laughs> నువ్వు కూడా కొనుక్కుంటావు.
మీ ముగ్గురు కొనేసుకున్నారు, మీ అబ్బాయికి నువ్వు కొంటావు, నాకెవరు కొంటారు?
మీ ఇద్దరు కొనుక్కుంటారులే కానీ ప్రతి సంవత్సరం.
సరే, ఇంతేనా? ఓకే.
ఇవి ఇక్కడ తీసుకున్నాం కదా, ఇంకా నీకు తీసుకోవాలి, అబ్బాయికి తీసుకోవాలి, మన పండుగ తీసుకోవాలి, మన స్నానం చేయించే మామకి చీర పెడతా. అంటే
అవును, ఆమె అడుగుతుండగా ముందు ఆమెను గుర్చే, నేను తీసుకుని తీసుకోకపోయినా ముందు ఆమెకి ఇచ్చేద్దాం.
పండగకి చీర మామకి చీర ఒకటి తీసుకొస్తాను.
పాపకి స్నానం చేపిస్తాకి మా అమ్మ వస్తుందండి మా ఇంటికి, పండగ కదా, నాకు చీర కొని పెట్టండి అంటుంది. ఒకవేళ మనం కొన్నాం అనుకోండి, అనుకున్నాం మేము, పెద్దాం కదా, చాలా పెద్దామా, మేము కొని పెడదాం అనుకున్నాం.
ఆయన అడగపోయినా నేను కొనిపెడదాం అనుకున్నానండి. అయినా అడిగింది,
అడిగినందుకు కాదు, మనం డబ్బులు మనం కొన్నాం అనుకో నచ్చుద్దో లేదో, డబ్బులు ఇచ్చాం అనుకో మనసుకు నచ్చింది కొనుక్కుంటుంది.
నువ్వే తీసుకురమ్మా, నీకు తీసుకురా అని అంది.
సరే చూద్దాం. ఏదో ఒకటి ఆమె డబ్బులు ఇచ్చి పాపం ఆమె తెచ్చుకుంటుందిలే. లేకపోతే ఇంకేంటి, అయిపోయిందా? సరే కొంచెం కర్రీ చూడు, మాడిపోద్దు. ఆ?
చూస్తా.
ఉడికిందా కూర?
కూర ఉడికిపోయింది. కట్టేసుకుంటామే.
ఉప్పు చూడు మరి.
ఉప్పు అంతా ఎలా ఉందో చూస్తాను.
కమ్మటి వాసన వస్తుంది.
సూపర్.
బాగుందా?
చాలా బాగుంది. ఉప్పు అన్నీ సరిపోయింది. ఉప్పు, కారం అంత మసాలా చక్కగా సరిపోయింది. చాలా బాగుంది.
చూద్దాం, అన్నంలో తిని నేను చెప్తున్నాను.
అన్నంలో బాగుంటుంది.